Nellore జిల్లా మ‌ర్రిపాడు మండల పరిధిలోని చిన్నమాచనూరు గ్రామ సచివాలయంలో jagananna suraksha కార్యక్రమాన్ని ఇన్ఛార్జి తహసీల్దార్ ఆనందరావు, ఇన్ఛార్జి ఎంపీడీఓ మస్తాన్ ఖాన్ నిర్వహించారు. ప్రజల సమస్యలను తెలుసుకుని వాటిని పరిష్కరించి అవసరమైన ధృవపత్రాలను అందించారు. ఎమ్మెల్యే గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమానికి వెళ్లినప్పుడు సకాలంలో లబ్ధిదారులకు సరైన ధృవపత్రాలు లేక సంక్షేమ పథకాలు అందడం లేదని ముఖ్యమంత్రికి వివరించడంతో ఈ బృహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టారని అధికారులు, ప్రజాప్రతినిధులు తెలిపారు. చిన్నమాచనూరు గ్రామ సచివాలయంలో 1070 మంది లబ్ధిదారుల సమస్యలను పరిష్కరించి ధృవపత్రాలను అందజేశారు. jagananna suraksha కార్యక్రమంలో మెడికల్ క్యాంపు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ మండల convener Subbireddy, Bhimavaram society chairman Somala Madhavareddy, YCP మాజీ కన్వీనర్ శ్రీనివాసులు నాయుడు, స్థానిక సర్పంచ్ కటకం నరసింహారావు, ఏపిలికుంట ఎంపీటీసీ హజరత్ రెడ్డి, వైసీపీ నాయకులు గుంటుపల్లి రమేష్ నాయుడు, ఎంపీటీసీ బాలగురువమ్మ సచివాలయ సిబ్బంది, వాలంటీర్లు మరియు ప్రజలు పాల్గొన్నారు.
jagananna suraksha కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ఎంపీపీ గారు, సొసైటీ చైర్మన్ గారు, కన్వీనర్ గారు, మండల ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, మండల నాయకులు, కార్యకర్తలు, చిన్నమాచనూరు పంచాయతీ కార్యకర్తలు, ప్రజలు పెద్ద ఎత్తున వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈరోజు మన జగనన్న ప్రవేశపెట్టిన పథకాలన్నిటికీ కూడా మంచి స్పందన వస్తుంది ఈరోజు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఈరోజు చిన్నమాచనూరు పంచాయతీ సర్పంచ్గా నేను నా పంచాయతీకి చాలా కార్యక్రమాలు చేస్తున్నాను. విక్రమన్న ఆశయాలతోటి, ఆయన ఆదేశాలతోటి మేము చాలా వరకు మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నాము. చాలా వరకు మా పంచాయతీలో సిమెంట్ రోడ్లు లేవు, మా చేతనంత వరకు మేము చేస్తున్నాము. పైప్ లైన్ చేస్తున్నాము, సైడ్ కాలువలు చేస్తున్నాము. వీటన్నిటికి కూడా ముఖ్య కారణం మా ఎమ్మెల్యే గారు. ఎమ్మెల్యే గారు ఆయన ఆదేశాలతోటి మేము చేస్తున్నాము. ఆయనకి మంచి పేరు తీసుకొస్తాము. ఇక్కడ మా పంచాయతీలో ఈరోజు సురక్ష కార్యక్రమంలో 1080 సర్టిఫికేట్లు ఈరోజు అందజేస్తున్నాము. మా పెద్ద పంచాయతీలో 1080 సర్టిఫికేట్లు ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. 10 కోట్ల పైన మన జగనన్న మా పంచాయతీకి ప్రతి ఒక్క పథకానికి ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈరోజు మంచి ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు.